హలో అండి, ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే గణేశాన్ని కొనుక్కుంటున్నారా లేదంటే ప్రిపేర్ చేసుకుంటున్నారో చెప్పండి. ప్రిపేర్ చేసుకునాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. సో సరదాగా నేను హేమ ఇద్దరం కలిసి ఇక్కడ గణేష మేకింగ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మాతో పాటు అనిత కూడా కొంచెం హెల్ప్ చేసిందనమాట. గణేశాన్ని మేము ఎలా ప్రిపేర్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి.
ఫైనల్గా నేను ప్రిపేర్ చేసిన బుజ్జి గణేష ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఎకో ఫ్రెండ్లీ గణేశాన్ని ప్రిపేర్ చేద్దాం అనేసి యాక్చువల్గా 2 ఇయర్స్ నుంచి నేను కొనుక్కుంటున్నాను. అంతకుముందు ఒక 3-4 ఇయర్స్ వరకు కూడా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి చేసుకునే వాళ్ళం. ఈరోజు కూడా అంత ఇద్దరం కలిసే చేసుకున్నాం. అండ్ ఫైనల్గా ఇలా వచ్చేసింది ఎకో ఫ్రెండ్లీ గణపతి అనమాట. దీనిలో సీడ్స్ కూడా వేసాము. తీసుకెళ్ళి ఎంచక్కా మన ఇంట్లోనే పైన మొక్కల్లో నిమజ్జనం చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి మీకు ఎలా అనిపించిందో.
సో ఇక్కడ గణేశాన్ని చూపిస్తున్నాను కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఎకో ఫ్రెండ్లీ గణేష. ఏ షేప్ అయినా పర్లేదు, పక్కన కనిపిస్తుంది కదా ఫ్రెండ్ వాళ్ళ బాబు చేశాడు, చాలా క్యూట్గా ఉంది. చాలా ఈజీ కూడా ప్రిపరేషన్. అయితే కొంచెం ఎఫర్ట్ పెట్టాలి, పర్ఫెక్ట్గా రావాలి అని ట్రై చేశాను, బెటర్గానే వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ మట్టిని ఎంచక్కా మనం పెంచుకునే గార్డెన్లో నిమజ్జనం చేసుకోవచ్చు అనమాట. Eco friendly, so pollute అవ్వకుండా మంచిగా ఇలా ప్లాన్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి కాదు, తప్పకుండా ట్రై చేయండి. ఈజీగానే ఉంటుంది, చిన్నపిల్లలు కూడా చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే గమ్ములాగా ఉన్న మట్టి కావాలన్నమాట, బంకమట్టి. సో సాఫ్ట్గా ఉండాలి. మేము అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇంటికి దగ్గరలో అంటే రీసెంట్గానే మా ఫ్రెండ్ వాళ్ళు ఏదో తవ్వాల్సి తవ్వారనమాట, గుంట తవ్వారు. సో దాని లోపల నుంచి వచ్చిన మట్టితో నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. వర్షాలు పడుతున్నాయి కదా, వెట్గా కూడా ఉంది మట్టి. సో వాటినైతే దానిలో ఉన్న రాళ్ళని క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నాను. అంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా పెద్దదంటే, ఆ ప్లేట్లో ఫస్ట్ బేస్ వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి చిన్నది. గణేశాన్ని దీని మీదే కూర్చోబెడతాను అనమాట. యాక్చువల్గా ఈ మట్టిని నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను. సో నాకెందుకో ఇక్కడే ట్రై చేద్దాము బాగుంటుంది కదా అనేసి, ఇంకా టైం లేదు కదా, యాక్చువల్గా కొంచెం ముందే అనుకుంటే ప్లాన్ చేసుకునేదాన్ని. సో అందుకని అప్పటికప్పుడు నేను మా ఫ్రెండ్ కలిసి ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం. నిజం చెప్పాలంటే లాస్ట్ ఇయర్ ఇయరే నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి కొనుక్కున్నాం అనమాట గణేశాని. అంతకుముందు అంతా కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని ఎంచక్కా చిట్టి గణేశాని ప్రిపేర్ చేసుకునేవాళ్ళం. చాలా క్యూట్గా వచ్చేది. అండ్ మనం చేసుకొని మన చేతులతో స్వయంగా చేసుకున్న గణేశాతో పూజ చేసుకోవడం అనేది చాలా హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది. ఇక ఎంచక్కా పూజ కంప్లీట్ అయిన తర్వాత అంటే నిమజ్జనం చేసే టైంకి ఎంచక్కా మన టెర్రస్ మీదే నిమజ్జనం చేసుకోవచ్చు అన్న కాన్సెప్ట్‌తో ఇలా ప్లాన్ చేస్తున్నాను. అండ్ హేమ వచ్చేసి గింజలిచ్చింది. చిలక బంతి పూలు అంటారు కదా! చిలక ముక్కు పూలు. సో, వాటి గింజలనమాట. ఆ మట్టిలో కలిపేసాము. ఇంకా దానిలో ఎలాగో మనం మొక్కల్లో వేసేస్తాం కాబట్టి ఆ గింజలు పడి ఎంచక్కా మొలకలైతే వచ్చేస్తాయి కదా! సో, ఇక్కడ బేస్ కోసం చూపించాను కదా! ప్లేట్స్‌ని యూజ్ చేశాను. అలానే రౌండ్ షేప్ చేసుకున్నాను పొట్టకి. అండ్ లెగ్స్‌కొచ్చేసి స్పూన్ షేప్ ఉంటుంది కదా! సో, స్పూన్‌కి కొంచెం ఆయిల్ రాస్తే దేనికైనా ప్లేట్స్‌కైనా, స్పూన్‌కైనా ఆయిల్ రాసి ఇలా మట్టి ప్రెస్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుందనమాట. అండ్ ఇంకిక్కడ మధ్యలో ఛాతీ భాగం ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం రౌండ్‌గా అంటే గుండ్రాయిలాగా చేసుకోవాలి. గుండ్రాయి అంటే రౌండ్‌గా ఉండేవి ఉంటాయి. కొంచెం ఇలా ఆహ్, బాదం షేప్‌లో ఉంటాయి కదా! ఆ షేప్‌లో చేసుకోవాలనమాట. ఛాతీ చేసుకున్న తర్వాత ఇంకా ఫేస్ కూడా కొంచెం కోలగా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడొచ్చేసి చేతులు. ఒక పక్కన హేమ హ్యాండ్స్ షేప్ చేసిస్తుందంటే అంటే రౌండ్‌గా చేసిస్తూ ఉంది. దాన్నిక్కడ నేను సెటిల్ చేస్తున్నాననమాట. డీటెయిలింగ్ అయితే ఓకే. బానే వచ్చింది అనుకుంటున్నాను. డీటెయిలింగ్ నీట్‌గా రావాలి అని చెప్పేసి కొంచెం ఎక్కువ సేపు టైమ్ స్పెండ్ చేశామనమాట. సో, ఫైనల్‌గా బానే వచ్చింది. అండ్ ఇవి రాళ్ళు కూడా ఉంటాయన్నమాట మట్టిలో. మా రాళ్ళు లేకుండా ఉంటే ఈజీనే ప్రిపరేషన్ చేయడము. సో, చాలా వరకు ఏరాము రాళ్ళని. కానీ అయినా కనిపిస్తున్నాయన్నమాట. దానివల్ల కొంచెం అవి తీసుకొని చేసుకోవడానికి కొంచెం టైమ్ టేకింగ్ అనమాట. సో, ఫైనల్‌గా దీన్ని మౌల్డ్ చేసుకోవడానికి ఇక్కడ చూస్తున్నాం కదా! వాటర్ కూడా కొంచెం తడుపుకుంటూ చేస్తే సాఫ్ట్‌గా వచ్చేస్తుంది. ఇంకిక్కడ ఫింగర్స్‌కైతే కొంచెం టైమ్ టేకింగ్. చాలా చిన్నగా ఉన్నాయి కదా! సో, ఫైనల్‌గా దగ్గర నుంచి కనిపిస్తుందో లేదో తెలీదు కానీ, ఏం చక్కగా వచ్చిందో నాకు బా నచ్చేసింది. చేతి కూడా అంటే ఒక చేతిలో రౌండ్‌గా బాల్స్ అంటే ఉండ్రాళ్ళు పట్టుకొని ఉంటారు కదా గణేష. సో, దానికోసమయితే అలా చేశాను. ఇంకిక్కడ ఫేస్ దగ్గర డీటెయిలింగ్ అయితే కళ్ళ కోసం కొంచెం ప్రెస్ చేయాలన్నమాట ఫింగర్స్‌తో. తర్వాత తొండమైతే పెట్టేస్తున్నాను. ఇక చెవులు కూడా ఈక్వల్‌గా ఒక 2 బాల్స్ తీసుకొనేసి స్పూన్ ఉంటుంది కదా! స్పూన్ షేప్ నొక్కేసాను. నొక్కేసిన దానిలో ఒక హాఫ్ ఒక చెవు, ఒక హాఫ్ ఒక చెవు పెట్టేసుకున్నాననమాట. మంచిగా వచ్చేసింది. ఇక పైన కిరీటం ఒకటుంది. అండ్ కిరీటానికి కూడా చాలా ఈజీ. ఇలా రౌండ్‌గా స్టిక్ టైప్ చేసుకొని ఒక 3 వన్ బై వన్ లేయర్ లాగా పెట్టేసుకున్నాను. ఇంకొకటి అడ్డంగా పెట్టేసాను. ఫైనల్‌గా లుక్ అయితే బా వచ్చింది. యాక్చువల్‌గా ఇంకా కళ్ళకేమో మిరియాలు కానీ, లేదంటే లవంగాలు కూడా పెట్టుకోవచ్చు. లేదంటే స్టిక్కర్స్ యూజ్ చేసుకోవచ్చు.
ఇక ఫైనల్‌గా రెడీ అయిపోయిన తర్వాత కొంచెం డ్రై అవ్వనిచ్చాము. ఈలోపు పూలు తెచ్చుకుందామని నేను హేమ అయితే బయటకు వెళ్ళాము. సో, ఇక ఒక గణేష ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇక ఇక్కడ జ్యువెలరీ డీటెయిలింగ్ అంతా కూడా అన్విత ఇచ్చేస్తుంది. స్టోన్స్ ఉన్నాయి కదా! స్టోన్స్‌తో గమ్‌తో స్టిక్ చేస్తుందనమాట. ఇంకా నామాలు వచ్చేసి ముగ్గుతో, సారీ నాముతో పెట్టాము. అయితే ఈ జ్యువెలరీ అంతా కూడా గణేష డ్రై అయిన తర్వాత కొంచెం ఇలా జ్యువెలరీ అనేది సెట్ చేసుకున్నాము. ముందే పెట్టుకున్నామంటే మన చేతులు తగిలి క్రాక్స్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా!
ఇక మామూలుగా అయితే శారీస్ కానీ ఇలా వర్క్ చేసుకునే ఉంటాయి కదా, అంటే బీడ్స్ కానీ ఇలా స్టోన్ వర్క్ కానీ అవి డీటెయిలింగ్ ఇస్తే చాలా చక్కగా ఉంటుంది. హేమ దగ్గర ఆ క్రాఫ్ట్ ఉందనమాట. ఇంకా తీసి అన్విత డీటెయిలింగ్ అయితే ఇచ్చేసింది. ఇంకా ఫైనల్గా ఈ గణేష ప్రిపరేషన్కి 2 అవర్స్ పట్టింది. నార్మల్గా అయితే తొందరగా అయిపోతుంది. మంచిగా డీటెయిలింగ్ రావాలని చెప్పేసి అంత టైం స్పెండ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి రెండో గణేష ప్రిపేర్ చేస్తున్నాం. డీటెయిలింగ్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత ఇవ్వాలి, వెట్ మీద ఇవ్వకూడదు అనమాట. సో ఇక మేము పూలకెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకని మళ్ళీ 9 o'clockకి స్టార్ట్ చేసి 10:30కి అలా కంప్లీట్ చేసుకున్నాము. యాక్చువల్గా అన్వితాకైతే ఆ గణేష తీసుకొని ప్రతిమ తీసుకొని దానికి డీటెయిలింగ్ ఇవ్వాలని ఇంట్రెస్ట్ అనమాట. అదే జ్యువెలరీ ఉంటుంది కదా, ఆ జ్యువెలరీ అంతా అలా గంపెట్టి అంటించేసి అలా ప్లాన్ చేసుకుందామా అని అడిగింది. కానీ లాస్ట్ ఇయర్ అలానే చేశాను. యాక్చువల్గా నా వీడియో చాలా వైరల్ అయింది ఆ టైంలోనే. అలా ప్లాన్ చేసుకొని చాలా బాగా వచ్చింది అది కూడా లుక్. సో ఈసారి కూడా అలానే ప్లాన్ చేసుకుందాం అన్నదనమాట. కానీ 2 ఇయర్స్ గ్యాప్ ఇచ్చాం కదా, మళ్ళీ ఇలా చేసుకోవాలనిపించేసి ఇలా ప్లాన్ చేసుకున్నాం. ఇక రెండో గణేష కూడా దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. అయితే ఫుల్ డీటెయిలింగ్ అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.